శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ఆగస్టు నెలలో మనం జరుపుకొనబోయే పండుగలు, తేదీలు, వారములు వివరణ. ఆగస్టు 8వ తేదీ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం. ఆగస్టు 9వ తేదీ శనివారం శ్రావణ పౌర్ణమి అనే జంధ్యాల పౌర్ణమి. ఆగస్టు 16 శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆగస్టు 27 బుధవారం వినాయక చవితి. ఆగస్టు 28 గురువారం ఋషి పంచమి. ఆగస్టు 31 ఆదివారం రాధాష్టమి. ఆగస్టు 22 నుండి మనకు భాద్రపద మాసం ఆరంభమవుతోంది. భాద్రపద మాసం ప్రతిరోజు ఒక పండుగ. ఆ మాసం యొక్క విశిష్టతని ప్రత్యేకంగా మరో వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, మనకి సెప్టెంబర్ 7వ తేదీ భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. అది సుమారు 16 గంటల కాలం ఉంటుంది. రాత్రి ఆ రోజు అంటే సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రాత్రి సుమారుగా 9:30 గంటల ప్రాంతంలో ప్రారంభమైన గ్రహణం మరుసటి రోజు ఉదయం 4 గంటల దాకా విడుపుకి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో గర్భవతులు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. గ్రహణ సమయంలో తీసుకునే జాగ్రత్తల గురించి మరో వీడియోలో స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. స్వస్తి.